Welcome back. కనీ విని ఎరుగని వర్షాలు, వరదలతో కామారెడ్డి జిల్లా వణికిపోయింది. అయితే జనం పడుతున్న కష్టాలపై కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వరదలొస్తే ప్రజాప్రతినిధులు ఏం చేయగలరన్న ఎమ్మెల్యే వరదలకి ప్రజల బాధ్యతారాహిత్యమే కారణం అంటూ కమెంట్ చేశారు.
గత 60 ఏళ్లలో ఎన్నడూ చూడని భారీ వర్షాలు, వరదలతో కామారెడ్డి జిల్లా కకావికలమైపోయింది. జిల్లా వ్యాప్తంగా రోడ్లు కొట్టుకుపోయాయి, పంట చేలు నీట మునిగాయి. జల ప్రళయంతో కామారెడ్డి ప్రజలు విలవిల్లాడారు. అయితే వరద కష్టాలపై కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వరదలొస్తే ప్రజాప్రతినిధులు ఏం చేయగలరు అని ప్రశ్నించారు ఎమ్మెల్యే. ప్రజలు ఓటేశారు కదా అని ఏది పడితే అది చేయగలమా అనే క్రమంలో ఇబ్బందికర పదజాలం వాడారు ఎమ్మెల్యే. వరదల్లో చిక్కుకోవడానికి ప్రజల బాధ్యతారాహిత్యమే కారణమని కామెంట్ చేశారు వెంకటరమణారెడ్డి. వరద కష్టాల్లో ఎమ్మెల్యే జాడలేదని ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడుతున్నారని, తాను పర్యటించాను గాని ఫోటోలకు ఫోజులివ్వలేదంటూ సమర్థించుకున్నారు ఎమ్మెల్యే.
ఓటేయమంటే వెయ్యకు, ఓడిపో పోనీ అని నాకే ఇయ్యకు. నీ ఇంట్లో నా ఇంట్లో 9 ఉన్నాయి, నీకేసినా నువ్వు నా ఏంది అది? నిజంగా నీకు పక్షవాతం వస్తే అడుగుతా, సమస్యనే లేదు. బెడ్ రిటర్న్ అయితే అడుగుతా. నీకు అన్ని అంగాలు సవ్యంగా పనిచేయంగా, సంసారానికి పనిచేయంగా, నేను వచ్చి నువ్వు అన్నీ బంద్ చేసుకొని ఇంట్లో బెడ్రూమ్లో పెరాలసిస్ వచ్చి బెడ్ రిటర్న్ అయితే నేను వచ్చి మూతికి అడుగుతాను, ఓటేసినావు కాబట్టి. ఏం మాటలు అన్నావి? హీరోలు ఏమవుతామా అట్లా మాట్లాడితే? అదే పద్ధతి.
ఎమ్మెల్యే కామెంట్లు కామారెడ్డిలో కాకరేపుతున్నాయి. అయితే ఓట్లు వేశామని ఏది పడితే అది చేయక్కర్లేదు గాని మా కష్టాలు చూడండి సారు అంటున్నారు కామారెడ్డి జనం. ఒకవైపు వరద సహాయక చర్యలు కొనసాగుతుండగా మరోవైపు బాధితుల ఇళ్లలో కన్నీటి గాథలు వినిపిస్తున్నాయి. కౌండిన్య కాలనీలో ఎటు చూసినా కన్నీటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఇంకా చాలా ఇళ్లు బురదలోనే కూరుకుపోయున్నాయి. వరదల ధాటికి సర్వస్వం కోల్పోయిన జనం కట్టుబట్టలతో మిగిలారు. విలువైన వస్తువులు వరద పాలయ్యాయి. 2 వీలర్స్, 4 వీలర్లు నీళ్లలో కొట్టుకుపోయాయి. ఇక కామారెడ్డి జిల్లాలో రహదారులన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. వందల గ్రామాలకు రాకపోకలు బందయ్యాయి. కల్వర్టు బ్రిడ్జి తెగిపోవడంతో బీబీపేట నుంచి ఇతర గ్రామాలకు రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయి. జిల్లాలో భారీ పంట నష్టం జరిగింది. వేల ఎకరాల్లో చేలు నీట మునిగాయి. అటు వరద కష్టాలు, ఇటు ఎమ్మెల్యే కామెంట్లు కామారెడ్డిలో కాకరేపుతున్నాయి.